అసలు మన లైఫ్లో మనం చూడలేని, వినలేని వింతైన వర్షాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Number one white rain. దీనినే మిల్కీ రైన్ అని కూడా అంటారు. దీని వెనుక ఒక థియరీ ఉంది. అదేమిటంటే రష్యాలోని ఒక అగ్నిపర్వతం పేలినప్పుడు ఆ బూడిద వర్షం నీటితో కలవడం వల్ల ఇలా వైట్ రైన్ అనేది ఫామ్ అవుతుంది. Number two meat rain. Nineteen seventy సిక్స్లోని కెంటకీలో మాంసపు వర్షం పడింది. దీనికి కారణం ఇప్పటికీ తెలియదు. Number three fish rain. Tornadoes వల్ల ఈ వర్షం కురుస్తుందని శాస్త్రవేత్తలు తెలిపారు. సముద్రంలో టార్నడోస్ ఏర్పడినప్పుడు అవి ఆకాశంలోకి చేపలు, కప్పలు, తాబేలు, పీతల్ని గాలి ద్వారా తీసుకెళ్తుంది. ఆ గాలి వేగం తగ్గినప్పుడు అవి క్రింద పడిపోతాయి. Number four blood rain. Two thousand one September twenty three కేరళలోని కొట్టాయంలో రక్తపు వర్షం కురిసింది. కొన్ని పరిశోధనలు తెలిసింది ఏమిటంటే గాలి ద్వారా ఆల్గేన్ మేఘాలలో కలవడం వల్ల ఈ వర్షం ఏర్పడింది. Number five spider rain. బ్రెజిల్లోని సావుపోలోకి రెండు వందల కిలోమీటర్ల దూరంలో స్పైడర్ వర్షం ఏర్పడింది. దీనినే బెలూనింగ్ అంటారు. అటవీ ప్రాంతాలు విస్తారంగా ఉండే ప్రాంతాలలో స్పైడర్స్ ఇలా ఎగురుతాయి. కానీ కింద నుండి చూస్తే మాత్రం అవి ఆకాశం నుండి కిందకి వర్షంలో పడుతున్నాయి అని భ్రమ కలుగుతుంది.